Welcome to J P News.
Vijayawada ఇంద్రకీలాద్రిపై నేటి నుంచి దేవీ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి కొలుసు పార్థసారథి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు విజయవాడలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. విజయవాడ నగరాన్ని దేదీప్యమానంగా విద్యుత్ కాంతుల వెలుగులో తొమ్మిది రోజుల పాటు అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యద్భుతంగా నిర్వహించనున్నామన్నారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ అమ్మవారి దర్శనానికి ఏర్పాట్లు చేశారని, ఐదు క్యూలైన్ల ద్వారా దర్శనాలు సజావుగా కొనసాగుతున్నాయని మంత్రి ఆనం తెలియజేశారు. అంతేకాకుండా నేటి నుంచి తొమ్మిది రోజుల పాటు దుర్గాఘాట్ పవిత్ర సంగమం వద్ద నవహారతులకు శ్రీకారం చుట్టారని మంత్రి ఆనం పేర్కొన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలు సుఖశాంతులతో వర్ధిల్లాలని ఈ నెల తొమ్మిదిన అమ్మవారి మూలా నక్షత్రం రోజున మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్య అమ్మవారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా విచ్చేసి పట్టు వస్త్రాలను సమర్పిస్తారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలియజేశారు.
మిత్రులందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దసరా దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి సూచనల మేరకు దేవీ నవరాత్రి ఉత్సవాలని అత్యద్భుతంగా చేయడానికి దేవాదాయ శాఖతోటి రెవెన్యూ, పోలీస్, ఇతర అనేక శాఖలు కలిసి ఈ యొక్క ఉత్సవాలని విజయవంతం చేయడానికి ఇప్పటికే అనేక కార్యక్రమాలు, అనేక సమీక్షల తర్వాత ఈరోజు ప్రారంభమైంది. ప్రారంభ కార్యక్రమానికి మరి దేవాదాయ శాఖ మంత్రిగా నేను, నాతోటి సహచర మంత్రివర్యులు పెద్దలు శ్రీ పార్థసారథి గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, మా కమిషనర్ ఎండోమెంట్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారి ప్రత్యేక దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రెండు విషయాలు మాత్రం ఇక్కడ చెప్పాలి. అనేక సమీక్షల్లో మీతో మాట్లాడడం జరిగింది, ఏర్పాట్లపైన వివరాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు సజావుగా ప్రారంభమయ్యాయి అమ్మవారి యొక్క దర్శనానికి సంబంధించిన క్యూ లైన్లు. ఐదు క్యూ లైన్లు మొదలుపెట్టాం.
గతం కన్నా ఎక్కువ చేసి ఈ క్యూ లైన్లలో భక్తులకి, సామాన్య భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు జరగాలని చెప్పి చేసిన ఒక ప్రయత్నం విజయవంతం అవుతూ ఉంది. తొమ్మిది రోజుల పాటు కూడా ఇది విజయవంతం అవ్వాలి అని చెప్పి ఆ యొక్క దేవదేవిని ఈరోజు మేమందరం కూడా ప్రార్థించాం. లక్షలాది మంది భక్తులు, కోట్లాది కుటుంబాలు ఈరోజు ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటూ కనకదుర్గమ్మ యొక్క ఆశీస్సుల కొరకు ఇవాళ వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు క్యూ లైన్లు భక్తులకు, సామాన్య భక్తులకు అందరికి కూడా ఉచిత లైన్ల కింద రెండు లైన్లు పెట్టడం, మూడు లైన్లు వంద రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల కింద ఆ మూడు లైన్లు కూడా ఇవాళ ప్రారంభించడం కూడా జరిగింది. వీటన్నిటితోటి ఇక్కడ స్థలాభావం మీ అందరికీ తెలుసు. అందరి వాహనాల్ని పైకి తీసుకురాలేనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే రెవెన్యూ, పోలీస్, ఎండోమెంట్ శాఖ అధికారులందరూ కలిసి సమన్వయంతో పున్నమి ఘాట్ దగ్గర వాహనాలను ఏర్పాటు చేసి ఎవరు విఐపీలు వచ్చినా మరెవరు వాహనాల్లో వచ్చినా అక్కడ దిగి పోలీస్ వాహనాల్లోనే పైకి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేటువంటి పద్ధతిని కూడా ఇవాళ ప్రవేశపెట్టాం. అలాగే ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్కరికి ప్రసాదాలు, అన్నప్రసాదాలు అన్నిటికీ ఏర్పాటు చేశాం. గతం కన్నా ఎక్కువ సంఖ్యలో వచ్చేటువంటి భక్తులకి ఎవరికి కాదనకుండా భగవంతుని యొక్క ఆ తల్లి యొక్క ప్రసాదాలను అందించడానికి చిన్న కింద ఉన్నటువంటి అన్న ప్రసా ప్రసాద మండపాల్లో కూడా ఇవన్నీ కూడా వితరణ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మరొక ముఖ్యమైన విషయం, మన ముఖ్యమంత్రి గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారు ఇచ్చేటువంటి ఆనవాయితీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మూలా నక్షత్రమున రాబోయే తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల సమయంలో వారు కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించి అలాగే ఈ రాష్ట్ర ప్రజానీకం, ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా సుభిక్షంగా, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో ఉండాలి అని చెప్పి ఆ దేవిని ప్రార్థించడానికి వారు రావాలని చెప్పి నిర్ణయించుకున్నారు. వారిని దేవాదాయ శాఖ తరఫున స్వయంగా ఆహ్వానించడం కూడా జరిగింది. అలాగే రాష్ట్ర గవర్నర్ గారిని కూడా ఆహ్వానించాం. వారు కూడా తేదీ ఖరారు చేస్తామని చెప్పారు. అలాగే రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రధాన కార్యదర్శి గారిని, వారందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులకి కుటుంబ సమేతంగా వస్తామని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా కార్యక్రమాలు ఈ తొమ్మిది రోజులు దేదీప్యమానంగా, శోభాయమానంగా, ఎప్పుడూ లేనటువంటి వెలుగులతో ఈ విజయవాడ నగరాన్ని సుందరంగా తయారు చేయడం జరిగింది. అలాగే నవహారతులు ఏవైతే మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పవిత్ర సంగమంలో ప్రారంభించామో, మధ్యకాలంలో వాటిని నిలిపివేసిన తిరిగి ఇవాళ ముఖ్యమంత్రి గారు నవహారతుల్ని ప్రారంభించాలి. ఆ నవహారతుల యొక్క వెలుగుల్లో, జ్యోతుల్లో ఆ వెలుగులు ఈ రాష్ట్ర ప్రజలందరికీ అందాలి. వారందరూ కూడా ఈ అమ్మవారి దీవెనలు ఈ జ్యోతుల ద్వారా ఉండాలి అని చెప్పి వారు ఆదేశించడం, మన ఇక్కడ దుర్గా ఘాట్లోనే ఆ యొక్క నవహారతుల్ని నిన్న మొన్న పరీక్ష చేశాం. ఈ రోజు నుంచి ప్రతినిత్యం నవహారతుల్ని ఇక్కడనే జరపడానికి నిర్ణయించుకున్నాము అని చెప్పి ఇది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.